ప్రజాగళం కార్యక్రమానికి ఇదే మా ఆహ్వానం. రాష్ట్రంలోని ప్రతి ఒక్కరూ, ప్రతి వర్గం, యువత, మహిళలు, బీసీలు, దళితులు, మైనారిటీలు అందరూ మెరుగైన జీవితం గడపాలన్నదే బాబుగారి కల. మన నియోజకవర్గంలో ఆయన కల సాకారం చేయడానికి బాబుగారు నన్ను ఎంచుకోవడం నా అదృష్టంగా భావిస్తున్నాను. రాష్ట్ర ప్రజలందరి కోసం స్వర్ణాంధ్ర నిర్మించేందుకు కార్మిక, కర్షక, వ్యాపార, ఉద్యోగుల శ్రేయస్సు ఎంతో అవసరం. దీనికోసం మాకు సమాజంలోని అన్ని వర్గాల వారి సపోర్ట్, ఆశీర్వాదం కావాలి. మేము ప్రజాగళం ఆత్మీయ సమ్మేళనం అనే కార్యక్రమాన్ని మన కావలి నియోజకవర్గంలో ఏఎం బేకరీ సెంటర్ ఎన్టీఆర్ విగ్రహం వద్ద మధ్యాహ్నం మూడు గంటలకు ఇరవై తొమ్మిది మూడు రెండు వేల ఇరవై నాలుగున నిర్వహిస్తున్నాం. ఈ కార్యక్రమానికి మీ అందరూ విచ్చేసి ఉత్సాహంగా పాల్గొనాలని టీడీపీ, జనసేన, బీజేపీ కూటమితో కలిసి నడుద్దాం. ప్రజా గొంతుకలని వినడానికి ప్రజా గళంలో కలుద్దాం. మీ ఆశీర్వాదంతో నవశకానికి నాంది పలుకుదాం. మీ దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి, టీడీపీ, బీజేపీ, జనసేన ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి, కావలి నియోజకవర్గం.
Welcome to C M D News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. నెల్లూరు జిల్లా వింజమూరులో నేడు సాయంత్రం జరగనున్న టీడీపీ అధినేత నారా చంద్రబాబు ప్రజాగళం యాత్రకు సన్నాహాలు ఆకాశాన్నంటుతున్నాయి. ఈ నేపథ్యంలో ఉదయగిరి టీడీపీ, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ తనదైన శైలిలో చంద్రబాబు రూట్ ప్రోగ్రాం సక్సెస్ చేసేందుకు సఫలీకృతులవుతున్నారు.
నగర్ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం పరిసరాల నుండి మెయిన్ రోడ్డు వెంబడి బంగ్లా సెంటర్ మీదుగా టీడీపీ అధినేత నారా చంద్రబాబు నాయుడు ఆర్టీసీ రోడ్డు కూడలికి సాయంత్రం చేరుకుంటారు. అక్కడే ఆయన జంక్షన్ నుండి ప్రజలను ఉద్దేశించి ప్రసంగించనున్నారు. ఈ సందర్భంగా మెయిన్ రోడ్డు వెంబడి భారీ స్వాగత కటౌట్లు ఏర్పాటు చేస్తున్నారు. చంద్రబాబు ప్రసంగ సాయంత్ర సంధ్యావేళ కావడంతో అధునాతన తరహాలో భారీ ఫ్లడ్ లైట్లను అమర్చుతున్నారు. నియోజకవర్గంలోని ఎనిమిది మండలాలకు వింజమూరు ఇరువైపులా ప్రధాన కేంద్రం కావడంతో జన సమీకరణలో భాగంగా అన్ని వైపుల నుండి వచ్చే వాహనాలకు కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ వాలంటీర్లు, సిబ్బంది ప్రత్యేక పార్కింగ్ స్థలాల కేటాయింపులో నిమగ్నమయ్యారు. ప్రజలకు ఎలాంటి ఇబ్బందులు కలగకుండా సభకు విచ్చేసే నేతలు, పార్టీ శ్రేణులకు సరైన రీతిలో సౌకర్యాల కల్పనకు ప్రణాళికబద్ధంగా పథక రచనలు చేస్తున్నారు. ఏది ఏమైనప్పటికీ పార్టీ అధినేత చంద్రబాబు యాత్రను దిగ్విజయం చేసేందుకు టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి కాకర్ల సురేష్ వ్యక్తిగత బృందం అహర్నిశలు కృషి చేస్తున్నారు.
ద్రాక్ష ద్రాక్ష తీపు ద్రాక్ష తీయటి ద్రాక్ష అర్ధ కేజీ యాభై రూపాయలు.
అర్ధ కేజీ యాభై రూపాయలు. కమలాలు కమలాలు.
నమస్కారం అండి. ఉదయగిరి నియోజకవర్గంలోని ఎనిమిది మండలాల ఆడపడుచులకు, సోదరులకు, యువతకి, అవ్వాతాతలకు, డిపార్ట్మెంట్ వారికి, అలాగే రెవెన్యూ డిపార్ట్మెంట్ వారికి మన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు, మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల శంఖారావంలో భాగంగా రేపు అంటే ఇరవై తొమ్మిదో తేదీ శుక్రవారం రోజు ఉదయగిరిలో మనం అందరం సమావేశం అవబోతా ఉన్నాము. బంగ్లా సెంటర్కి బంగ్లా సెంటర్ నుంచి కలిగిరి వైపుగా ఉన్న ఎంఎస్ఆర్ లారీ ఆఫీసు ఏరియా దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు గారి రోడ్ షో స్టార్ట్ అవుతుంది. అక్కడి నుంచి వారు బంగ్లా సెంటర్ వైపుగా వచ్చి బంగ్లా సెంటర్ దగ్గర లెఫ్ట్ తీసుకొని వింజమూరు లోపలికి వెళ్ళి ఏపీఎస్ఆర్టీసీ బస్టాండ్ దగ్గర సభ జరగడం జరుగుతోంది. అది జంక్షన్ మీటింగ్, అది రోడ్డు మీదనే సభ నిర్వహించడం జరుగుతోంది. దీనికి ఉదయగిరి నియోజకవర్గంలో ఉన్న ఎనిమిది మంది మండల కన్వీనర్లు అవ్వచ్చు, క్లస్టర్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, యూనిట్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, బూత్ ఇన్ఛార్జీలు అవ్వచ్చు, ఎక్స్ ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎక్స్ సర్పంచులు అందరూ కూడా, అంత నాయకత్వం తెలుగుదేశం పార్టీ కుటుంబం అంతా కూడా దీనికి భారీ ఏర్పాట్లు చేయడం జరిగింది. అన్ని మండలాల నుంచి ఎంతోమంది తెలుగుదేశం కార్యకర్తలు, అభిమానులు నారా చంద్రబాబు నాయుడు గారి రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. సారు ఉదయగిరి నియోజకవర్గానికి వచ్చి చాలా కాలం అయింది. అందుకనే ఆయన్ని ఒకసారి చూడాలనే ఉద్దేశంతో ఎనిమిది ఎనిమిది మండలాల నుంచి వేలాదిగా తరలి వస్తూ ఉన్నారు. రేపు వింజమూరు పసుపు మయము అవబోతూ ఉంది. దానికి తగ్గ అరేంజ్మెంట్స్ అన్నీ, ఏర్పాట్లన్నీ మనం చేయడం జరిగింది. మేము అందరం కూడా నెల్లూరు మన ఉదయగిరి నియోజకవర్గంలోని నాయకత్వం అంతా కూడా కూర్చొని నిన్నంతా మాట్లాడుకోవడం, ఎలా ఎలా చేయాలి, సభ ఎలా చేయాలి, అరేంజ్మెంట్స్ ఎలా చేయాలని డిస్కస్ చేసుకొని ఒక ఒక ఫార్మాట్, ఒక రూట్ మ్యాప్ రెడీ చేయడం జరిగింది. ఎనిమిది మండల వింజమూరు కాకుండా వింజమూరు మండలం కాకుండా బయట ఉన్న ఏడు మండలాల నుంచి వచ్చే ప్రజానికానికి ఇటు దుత్తలూరు నుంచి కానీ, ఇటు కలిగిరి నుంచి కానీ, కొండాపురం, వరికుంటపాడు నుంచి వచ్చేవారు అందరికీ కూడా మన వాలంటీర్లు దాదాపుగా ఒక నాలుగు వందల నుంచి ఐదు వందల మంది వాలంటీర్లు అక్కడ ఉండడం జరుగుతూ ఉంది. వారు కూడా డి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి సహాయం చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఎస్పీ గారికి కూడా నా మనవి, మీరు మీ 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 సహాయం ఎంతో కావాలి రేపు. సో అలాగే మన ఉదయగిరి పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కానీ, అలాగే ఏడు మండలాల్లో ఏడు మండలాల్లో ఉన్న ఎనిమిది మండలాల్లో ఉన్న పోలీస్ డిపార్ట్మెంట్ వారికి కూడా సహకారం కూడా కోరుకుంటా ఉన్న సహకారం అందించాలని.
కావలిలో మొట్టమొదటిసారిగా మగవారి సౌందర్యం కోసం Lotus Saloon and Men's Beauty Parlour. మా వద్ద facials, hair spa, baby hair straightening, bleaching, face pack చేయబడును. Fruit facial, gold facial, diamond facial, wine facial మా ప్రత్యేకత. అన్ని ఫేషియల్స్ పై ట్వంటీ ఫైవ్ పర్సెంట్ డిస్కౌంట్. మా అడ్రస్ వేమూరి ఫర్నిచర్ ఎదురు, తుమ్మలపేట రోడ్, కావలి.
నేను మనవి చేసుకుంటా ఉన్నాను.